Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మార్నింగ్ షిఫ్ట్కి సంబంధించి question paper English proficiency test అనేది ఏ విధంగా వచ్చిందో కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ అయితే వరకు అయితే చూడండి గైస్. గ్రామర్ కానీ వొకాబులరీ కంపెన్సేషన్ అన్నీ కూడా అయితే కంప్లీట్గా ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. సో క్వశ్చన్స్ అని ఓవరాల్గా పేపర్ అనేది కొంచెం బెటర్గానే వచ్చని చెప్పారు. కొందరు అయితే పేపర్ కొంచెం టఫ్గా ఉందని చెప్పడం అయితే జరిగింది. కంప్లీట్గా గ్రామర్ వొకాబులరీ నుంచి కూడా క్వశ్చన్స్ అయితే ఇచ్చారంటే దాంట్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చారో మనం అయితే కంప్లీట్గా ఇప్పుడు అయితే చూద్దామండి. గ్రామర్లో వచ్చేసి టెన్సెస్, యాక్టివైజ్, ప్యాసివైజ్ అండ్ అదేవిధంగా డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ నుంచి క్వశ్చన్స్ అయితే వచ్చాయని చెప్పారు. సో క్వశ్చన్స్ కూడా కొంచెం బెటర్గానే ఉన్నాయి. కొన్ని క్వశ్చన్స్ అయితే ఈజీగా పెట్టగలిగాం. సో కొన్ని క్వశ్చన్స్ ఆప్షన్స్ యొక్క లెంత్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల క్వశ్చన్స్ కొంచెం ఇబ్బంది పెట్టిందని చెప్పేశారు. డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో కూడా కొద్దిగా క్వశ్చన్స్ అనేవి అటు ఇటుగా ఉన్నాయని చెప్పేసి చెప్పడమే జరిగింది. వొకాబులరీ గురించి మాట్లాడితే కనుక వొకాబులరీ వచ్చేసి యాంటోనిమ్స్, సినోనిమ్స్, అదేవిధంగా ఫ్రేసెస్, ఇడియమ్స్ నుంచి కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారని చెప్పేసి చెప్పారు. సో క్వశ్చన్స్ కూడా కొంచెం బెటర్గా ఉన్నాయి. ఓవరాల్గా పేపర్ అనేది బాగానే వచ్చిందని చెప్పేసి చెప్పడమే జరిగింది. కొందరు మాత్రం పేపర్ అనేది కొంచెం టఫ్గా వచ్చిందని చెప్పేసి చెప్పారు. కంప్లీట్గా క్వశ్చన్స్ అనేవి వచ్చిన తర్వాత మీ ముందుకైతే మరొక వీడియోలో తీసుకొస్తానండి. సో ఫర్దర్గా మీకు కూడా అయితే యూటిలైజ్ అయితే అవుతాయి. సో ఆల్రెడీ మన ఛానల్లో కొన్ని నిన్న జరిగిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ యొక్క క్వశ్చన్స్ అనేవి పెట్టాను. సో క్వశ్చన్స్ అనేవి ఒకసారి చెక్అవుట్ చేయండి. సో మీకు కూడా చాలా యూస్ఫుల్ అయితే అవుతాయి తర్వాత గురించి చూసుకుంటే. సో కంప్రహెన్షన్ గురించి మాట్లాడితే కనుక కొన్ని క్వశ్చన్స్ అనేవి ఐడెంటిఫైయింగ్ మెయిన్ ఐడియాస్ సపోర్టింగ్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చారని చెప్పేసి ఎవరైతే ఈరోజు ఎగ్జామ్ అయితే రాశారో వారు అయితే చెప్పడమే జరిగింది. సో ఇంకా మనం చూసుకుంటే కనుక లిటరేచర్ నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. సో బెటర్గానే ఉన్నాయని చెప్పేసి చెప్పారు. సో ఓవరాల్గా కంప్లీట్గా పేపర్ అనేది మోడరేట్గానే అయితే ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మనం చూద్దాం ఈ పేపర్కి సంబంధించి క్వశ్చన్స్ అనేవి ఆఫ్టర్నూన్ వరకు అయితే మీ ముందుకైతే తప్పకుండా తీసుకొస్తానండి. సో కొందరిని కాంటాక్ట్ అయిన తర్వాత క్వశ్చన్స్ అని అన్ని కూడా మీ ముందుకు తీసుకొస్తాను. సో కంప్లీట్గా వీడియో అయితే ఇంతే గైస్. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.